విశాఖ నగరం చల్లటి వాతావరణంతో ప్రతి ఒక్కరు కూడా కనువిందు చేసింది. చక్కగా చిన్నపాటి చినుకులు పడుతుండగా ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆస్వాదిస్తూ ఆ వాతావరణాన్ని అయితే ఎంజాయ్ చేశారు. మీరు చూస్తుంది జగదాంబ సెంటర్. చూశారు కదా, జగదాంబ సినిమా హాల్. విశాఖకు జగదాంబ సినిమా హాల్ అంటే ఒక మణిహారం లాంటిది మాట. అదేవిధంగా ఈ మధ్యకాలంలో విజయనగరంలో ఏర్పాటు చేసిన లాంటి గంట స్తంభాన్ని కూడా ఏర్పాటు చేయడం విశేషం. నిజంగా విశాఖలో కూడా గంట స్తంభం ఉందని నాకు కూడా ఈ రోజు వరకు పెద్దగా తెలీదు. ఉందంటే ఉందని తెలుసు, కానీ ఈరోజు మాత్రం దాన్ని చాలా దగ్గర నుంచి చూశాను. ఈ గంట స్తంభం చూస్తుంటే విజయనగరం గంట స్తంభం అంత కాకపోయినా ఏదో ఉందిలే, బాగుందిలే అనిపించింది. అదేవిధంగా ఈ చల్లటి వాతావరణం చూస్తుంటే మనసు ఎంతగానో పులకించింది. ఎందుకంటే ఎప్పుడు రణగొణ ధ్వనులతో కనిపించే విశాఖ నగరం ఈ చల్లటి వాతావరణానికి చాలామంది ఎవరు బయటికి రాలేదనుకుంటా. ఏదో ఇంపార్టెంట్ పనులు ఉన్నవారు మాత్రమే బయటకు వచ్చి ఇలా తిరుగుతున్నారు. కానీ చాలామంది అయితే ఎక్కడ పెద్దగా అయితే రష్ కనిపించలేదు. దీంతో ప్రతి ఒక్కరు కూడా ఎంతో చక్కగా ఈ వాతావరణాన్ని ఎంజాయ్ చేశారు. తమకు నచ్చిన రెస్టారెంట్కి వెళ్ళి నచ్చిన ఫుడ్ తిన్నట్టున్నారు. చాలా బాగుంది విశాఖ వాతావరణం చూస్తుంటే ఎంతో ముచ్చటేసింది. విశాఖనగరం విశాఖ నగరం ఎంత బాగుందో అనిపించింది. మీరు చూడండి ఆ దృశ్యాలు.